Hi, good morning friends, welcome back to our YouTube channel. Congress ఎన్నికల సమయంలో రేషన్ కార్డులు ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం అయితే రేషన్ కార్డులను అయితే తొమ్మిది సంవత్సరాలను అయితే ఇవ్వలేదు. ఈ రేషన్ కార్డు పొందాలనుకుంటే దానికి సంబంధించిన అర్హతలు, డాక్యుమెంట్స్, విధి విధానాల గురించి అయితే పూర్తిగా ఈ వీడియోలను అయితే తెలుసుకుందాం. ఈ వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. కొత్త రేషన్ కార్డుల కోసం అయితే తెలంగాణ ప్రభుత్వంపై చాలా ఒత్తిడి అయితే ఉన్నది. ఎందుకంటే చాలా పథకాల అమలు విషయంలో రేషన్ కార్డులను అయితే ప్రభుత్వం అయితే ప్రాణ ప్రామాణికంగానైతే తీసుకోవడం అయితే జరుగుతుంది. అందువల్ల కొత్త రేషన్ కార్డుల కోసం అయితే ప్రజలైతే ఎదురుచూస్తున్నారు. ఆల్రెడీ చాలామంది గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడే కొత్త రేషన్ కార్డుల కోసం అయితే అప్లై చేసుకున్నారు. వారికి ఇప్పటి వరకు అయితే రాలేదు. అయితే ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులకు జారీకి విధి విధానాలను అయితే రిలీజ్ చేసే అవకాశం అయితే ఉంది. అప్పుడు వాటి ప్రకారం అవసరమైతే మళ్ళీ దరఖాస్తు అయితే చేయవలసి అయితే ఉంటుంది. అక్టోబర్ రెండు గాంధీ జయంతి కావడంతో ఆ రోజు నుంచే దరఖాస్తులను తీసుకునేలా ప్లాన్ చేయాలని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే అధికారులకైతే రివ్యూ మీటింగ్లో సూచించడం అయితే జరిగింది. కొత్త రేషన్ కార్డుల సంగతి చూసేందుకైతే ప్రభుత్వం కేబినెట్ సబ్ కమిటీని అయితే ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఆ కమిటీ చాలామంది నిపుణులతో మాట్లాడి చాలా చర్చలు జరిపి అయితే మొత్తానికి విధి విధానాలను అయితే రెడీ చేసినట్లయితే తెలిసింది. నిన్నటి కేబినెట్ మీటింగ్లో కూడా దీనిపై చర్చ జరిగినట్లయితే సమాచారం అయితే అందింది. అందువల్ల ఇవాళ ఫైనల్గా ఓసారి విధి విధానాలను పరిశీలించి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అయితే ఇవాళ రిలీజ్ చేస్తారనే టాక్ అయితే వినిపిస్తుంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన తప్పిదాలతో ప్రజలైతే ఇబ్బంది పడ్డారని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అయితే మండిపడడం అయితే జరిగింది. ఈ రేషన్ కార్డు పొంద పొందడానికి విధి విధానాలైతే గ్రామాల్లో నివసించే వారి ఆదాయ పరిమితి సంవత్సరానికి ఒక లక్షన్నర రూపాయలు, పట్టణ ప్రాంతాల్లో నివసించే వారి ఆదాయ పరిమితి అయితే సంవత్సరానికి అయితే రెండు లక్షలకైతే మించి ఉండరాదు. అలాగే మాగాణి భూమి అయితే మూడున్నర ఎకరాలు, చిలక అయితే ఏడున్నర ఎకరాలకైతే దాటి అయితే ఉండరాదు. అలాగే ఈ దరఖాస్తులను ఆన్లైన్లో తీసుకుంటారా లేదా మరోసారి ప్రజాపాలన దరఖాస్తుల్లోనే తీసుకుంటారా అనే విషయాలను అయితే అక్టోబర్ రెండు నాడు అయితే తెలియ తెలిసే అవకాశం అయితే ఉంది. మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వారు మన వీడియోలను అయితే లైక్ చేయండి. అదేవిధంగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.